స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఐసీయూ వస్తుంది.
పదండి.
డాక్టర్, మా Vasu.
Please control yourself.
అన్నయ్యకి ఏమైంది డాక్టర్? హాస్పిటల్ నుంచి ఫోన్ రాగానే మా అందరికీ ఎంతో భయం వేసింది. అన్నయ్యకి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? చెప్పండి డాక్టర్.
చూడండి, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని బాగు చేసి పంపించాలని డాక్టర్లుగా మేము కోరుకుంటాం. కానీ ఒక్కోసారి పరిస్థితి మా చేయి దాటిపోతుంది. ఆయనకు జరిగిన యాక్సిడెంట్లో తలకు చాలా బలంగా దెబ్బ తగిలింది. వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది. టెస్ట్లన్నీ అవుతున్నాయి. రిపోర్ట్స్ అన్నీ వచ్చాక కండిషన్ ఏంటనేది మీకు చెప్తాం. ప్లీజ్ అంతవరకు మీరు కంట్రోల్ చేసుకోండి, మా కోఆపరేట్ చేయండి. అలా జరగకుండా ఉండాలి అంటే వెంటనే సర్జరీ అయితే చేయాలి. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ మేం చేస్తాం. నర్స్, వెంటనే సర్జరీకి ఏర్పాటు చేయండి.
అలాగే డాక్టర్.
డాక్టర్, మా మామయ్యని హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు?
ఎవరో ఒక ఆటో అతను తీసుకొచ్చి జాయిన్ చేసి యాక్సిడెంట్ అయిందని చెప్పాడు. ఈయన దగ్గరున్న ఫోన్ బట్టి మీకు ఇన్ఫార్మ్ చేశాం. ప్లీజ్ మీరందరూ బయటకు వెళ్ళండి. సార్కి డ్రెస్ చేంజ్ చేయాలి. బాయ్, ఆపరేషన్ డ్రెస్ తీసుకురా.
Okay sir. బామ్మ పద. బామ్మ చెప్పు.
Excuse me sir, excuse me sir. Manohar గారు, మీ అందరితో మాట్లాడాలి. ఒకసారి నా క్యాబిన్కి రండి. బాయ్స్, తనని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళండి.
అలాగే సార్.